ప్రతి ఒక్కరూ ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా మనమేసే మన ఓటుతో మన ఇంటింటి అభివృద్ధిని మన ఇంటింటి భవిష్యత్తును నిర్ణయించబోయే ఎన్నికలు ఈ ఎన్నికలు అన్నది ప్రతి ఒక్కరూ జ్ఞాపకం పెట్టుకోమని కోరుతా ఉన్నా అదే పొరపాటున చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేస్తే కాని హామీలను ఆయన ఇస్తూ ఓ వల మాదిరిగా ప్రజల మీద తాను వేస్తూ తాను చేస్తా ఉండదు ఏమిటి అనంటే ఆ పొరపాటు ఏమిటి అనంటే ఆ పొరపాటు జరిగితే మళ్ళీ చంద్రముఖిని మనమే నిద్ర లేపుతాము అన్నది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నారు మళ్ళీ వదల బొమ్మాలి వదల అడ్డు పశుపతి మళ్ళీ నిద్రలేచి వస్తాడు వచ్చి రాబోయే ఐదు సంవత్సరాలు మీ ప్రతి ఇంటి తలుపు తట్టి మీ రక్తం తాకేందుకు చూస్తాడు అన్నది ప్రతి ఒక్కరూ జ్ఞాపకం చేసుకోమని కొడతా ఉన్నా ఈరోజు ఈరోజు ఎన్నికల కురుక్షేత్రంలో చంద్రబాబు నాయుడు గారు తన బాణాన్ని నేరుగా పేద సామాజిక వర్గాల మీద నా అవ్వా తాతల మీద వారి పెన్షన్ల మీద గుడి పెట్టాడు మన కళ్ళ ఎదుటే కనిపిస్తా ఉంది ఆ చంద్రబాబు ఆయన బృందం వారిద్దరినీ కూడా నేనే అడుగుతా ఉన్నా నేరుగా అడుగుతా ఉన్నా ఇవాళ పెన్షన్ల విషయంలో జరుగుతా ఉన్న రాజకీయాలు మీరు చూస్తా ఉన్నారు పెన్షన్ల విషయంలో చేస్తా ఉన్న అన్యాయాలు మీరు చూస్తా ఉన్నారు ఇదే చంద్రబాబు ముందర నీ నేరుగా అడుగుతా ఉన్నా అయ్యా చంద్రబాబు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల వరకు ఎన్నికలకు రెండు నెలల ముందు వరకు నీ హయాంలో అవ తాతలకు నువ్వు ఇచ్చిన పెన్షన్ ఎంత అని అడుగుతా ఉన్నాను ఇదే సభలో ఇదే సమక్షంలో ఇన్ని వేల మంది ముందర